ఒకప్పుడు కట్టే నిర్మాణం ఏదైనా దానికి వాస్తు చూసేవాళ్ళు. కానీ ఇప్పట్లో ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకి వాస్తు చూస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? దాంట్లో ఒకటైన వస్తువు అద్దం. అందానికి ప్రాముఖ్యత ఇస్తే అద్దానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తాం. అద్దం వల్ల మన అందం పెరగదు, ఆత్మవిశ్వాసం అంతకంటే పెరగదు. ఉన్నది ఉన్నట్లు ఒప్పుకోవడానికి ఒక్కోసారి మన మనసు కూడా అంగీకరించదు. కానీ అద్దం మాత్రమే ఉన్నది ఉన్నట్లు చూపిస్తుంది. అద్దం ఫలానా దిక్కుకే ఉంటే అష్టైశ్వర్యాలు వస్తాయని నేటి కంప్యూటర్, స్మార్ట్ ఫోన్ యుగంలో నమ్ముతున్నాం. కేవలం అద్దం వల్లే భోగభాగ్యాలు ధనవంతులు కానీ అయితే, అదే నిజమైతే ప్రతి మనిషి, ప్రతి కుటుంబ పెద్ద తన జీవన ప్రయాణంలో ప్రతిరోజు కుటుంబ పోషణ కోసం, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల మీద మన అనుకునే వాళ్ళ కోసం ఒళ్ళు హూనమయ్యేలా, తలలో మెదడు బద్దలయ్యేలాగా అంతర్గతంగా అంతులేని యుద్ధం చేస్తున్నారు. వాస్తు ప్రకారం అద్దం ఉండడం వల్ల నిజంగా సంపద సృష్టి జరిగితే కళ్ళజోడు షాప్లో, బార్బర్ షాప్లో, గోల్డ్ అండ్ జ్యువెలరీ షాప్లో, ప్రతి బట్టల షాప్లో, స్వీట్స్ అండ్ బేకరీ షాప్లో, జిమ్ సెంటర్లో, ఇలాంటి షాప్లో నలుమూలల ఎక్కడ పడితే అక్కడ అద్దాలు పెట్టుకుంటారు. ఇక్కడ మీరు గమనిస్తే వాస్తు ప్రకారం అద్దం ఉండడం వలన వాళ్లకు సంపాదన వచ్చిందా లేదా వాళ్ళ కష్టం వల్ల సంపద సృష్టి జరిగిందా అనేది ఆలోచించమని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఇంటి నిర్మాణంలో లేదా లోపల పెట్టే వస్తువుల్లో ఎవరు ఏది చేసినా, ఎక్కడ చేసినా మీకున్న స్థలం, అవసరం, కనీస సౌకర్యాలు ఇవే ఆలోచించి చేయండి లేదా చేయాల్సింది. అంతకు మించి ఏం లేదు. మీ శరీరం నొప్పి పడకుండా, మీరు కష్టపడకుండా మీకు ఏదీ రాదు. వాస్తు ప్రకారం అద్దం ఉండడం వల్ల అదృష్టవంతులో ఆదాయ వనరులో వస్తే మనం పని చేయాల్సిన అవసరం ఏముంది సార్? మీరు కష్టంలో ఉంటే ఏ అదృష్ట శక్తి మీకోసం రాదు, రాలేదు కూడా. వారసత్వంగా ఆస్తి రావచ్చేమో కానీ పేరు, గుర్తింపు ఇవి రెండు మీ కష్టం వల్లే ఎవరికి వాళ్ళే తెచ్చుకుంటున్నారు. ఇది ఎవరో ఇస్తే మీకు ఇంత పేరు రాలేదు. బేసిక్గా అద్దాన్ని ఎందుకు వాడతాం? ప్రతిరోజు ఉదయం మనం రెడీ అయిన తర్వాత నేను బాగున్నానా, డ్రెస్ బాగుందా, ఇతరత్రా బాగున్నాయా అని ఎవ్వరినీ అడగకుండా అద్దం ముందు నిలబడితే ఉన్నది ఉన్నట్లు అదే చూపిస్తుంది. రోడ్డు మీద తిరిగే అన్ని వాహనాలకు అద్దాన్ని వాడుతున్నారు, వెనక ఎవరొస్తున్నారో చూడ్డానికి. అద్దం చుట్టూ చాలా రకాల డిజైన్స్, షేప్స్ తయారు చేయొచ్చు, కానీ అద్దం రూపం మార్చలేరు. ఈ చిన్న వస్తువు కూడా పలానా దిక్కుకే పలానా పక్కకు ఉండాలని వాస్తు చూడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇంత చదువుకున్న విజ్ఞానవంతులు, మేధావులు, నిరక్షరాస్యులు అందరూ స్వతహాగా ఆలోచించే శక్తి ఉన్నప్పుడు అద్దానికి వాస్తుకి సంబంధమే లేదు. మీకు ఇంట్లో ఎన్ని బెడ్రూమ్స్ ఉంటే అన్ని చోట్ల ఎక్కడ కుదిరితే అక్కడ ఎలా కావాలంటే అలా పెట్టుకున్నా ఏ ఇబ్బంది లేదు. మనం చూసుకునే అద్దానికి వాస్తు చెప్తున్నారంటే తప్పు చెప్పే వాళ్ళది కాదు సార్, చూసే వినే మనది. మన ఆలోచనలు, మేధస్సు ఎక్కడికి పోతున్నాయి? అద్దం అనేది మన అవసరానికి తయారు చేసిన ఒక వస్తువు అంతే. అద్దం వల్ల పాజిటివ్ ఎనర్జీ కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, అందం కానీ, ఐశ్వర్యం కానీ, భరోసా కానీ ఏమీ ఇవ్వలేదు ఈ అద్దం. తగిలిస్తే గోడకు నిలబడుతుంది, పడేస్తే పగిలిపోతుంది. అది మాటలు రాని, ఆలోచించలేని, ఎలాంటి కదలికలు లేని వస్తువు అది. దీనికా మనం వాస్తు చూసేది? అద్దం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నడిచే వస్తువు అసలే కాదు. మీరు రోజు పనిచేస్తే పరిస్థితులు మెరుగుపడొచ్చేమో కానీ అద్దం వల్ల మాత్రం మీరేం మెరుగుపడలేదు.